వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ముందుగా అందరికీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు.
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః శుభం.
ఈనాటి వినిపించే కథ నట్టింట్లో నక్షత్రం. రచన శ్రీ ఎం సుగుణరావు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత డాక్టర్ ఎం సుగుణరావు గారు విశ్రాంత భారత ప్రభుత్వ రంగ బీమా సంస్థ సీనియర్ డివిజనల్ మేనేజర్ స్థాయి అధికారి. ముప్పై ఏళ్లుగా దాదాపు మూడు వందలకు పైగా కథలు వారి కలం నుంచి జాలువారాయి. వందకి పైగా బహుమతులు పొందిన కథలు, నాలుగు కథ సంపుటాలు వెలువరించారు. ఆకాశంలో ఒక నక్షత్రం కథను వారి కుమారులు శ్రీ వంశీ మట్ట ఆంగ్లంలోకి అనువదించగా ఇండియన్ ఆన్సెంబుల్ ద్వారా ఇంగ్లీష్ నాటకంగా Bombay Tata literature fest Sultan Padamsee అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీష్ నాటకాల పోటీల్లో లక్ష రూపాయల బహుమతి పొందింది. కొన్ని కథలు కన్నడంలోకి అనువాదితమయ్యాయి. స్వాతి మాసపత్రిక ప్రతిష్టాత్మక అనిల్ అవార్డు, నాటా అవార్డు, మక్కెన రామసుబ్బయ్య అత్యున్నత కథా పురస్కారం, జాగృతి వాకాటి పాండురంగారావు స్మారక పురస్కారం, ముల్కనూరు గ్రంథాలయ బహుమతి వారి పురస్కారాల్లో కొన్ని. ఆంధ్ర యూనివర్సిటీలో వీరి కథలపై పరిశోధనలు జరిగాయి. జీవిత స్పర్శ కలిగి ఉన్న కథలు చదవడం, రాయడం వారి అభిరుచి. వారి కథ ఇప్పుడు విందాం.
ఇల్లు వాకిలి ఒళ్ళు మనసు ఈసుని కొలువనిపించాలి. ఎల్లవేళలా మంచు కడిగిన మల్లె పూలా ఉంచాలి.
ఆ ఇంటికి కోడలుగా వచ్చిన ఆమెకు ఆ ఇంటి పరిస్థితి చూసి వెంటనే ఈ ఇల్లు పీకేసిన పందిరిలా ఉంటుంది అనుకుంది. తమ దంపతులతో పాటు అత్తగారు, మామగారు, మరిదిగారు అంటే పంచపాండవులు. పాండవులంతా కలిసి అరణ్యవాసంలో తమ సగం భోజనం భీముడికి ఒక్కడికే పెట్టినట్టు ఆ ఇంట్లో పని మొత్తం ఆమెకు అప్పగించారు. కారణం, భీముడికి తిండి పుష్టి ఉంటే ఆమెకు కండపుష్టి ఉంది. ఆమె కాస్త బొద్దుగా ఉంటుంది. ఆ ఇంట్లో వాతావరణం చూసినప్పుడల్లా ఆమెకు హైస్కూల్లో తను చదివిన గ్రాంధిక గద్య భాగం గుర్తొస్తూ ఉంటుంది. అక్కడ వస్త్రములు కుప్పగా పడవేసెదరు. కార్యాలయముల నుంచి ఇంటికి రాగానే తమ బూట్లు, జోళ్లు, మేజోళ్లు విసిరివేసెదరు. ఉదయమున వాటి కోసం వెతకెదరు. ఆ హైరానాలో ఒకరివి వేరొకరు వేసుకొనెదరు. ఆ విధంగానే ఆఫీసుకు పోయెదరు. ఇది సంక్షిప్తంగా ఆ ఇంటి పరిస్థితి.
ఇల్లు శుభ్రంగా లేకపోతే ఆమెకు నిద్ర పట్టదు. ఏ వస్తువు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అలా క్రమం తప్పితే ఆమెకు పిచ్చెత్తినట్టుంటుంది. తమ ఇంట్లో అంతా కలిసి పనిచేసేవారు. ఇక్కడ ఇలా కాదు. మామగారు రిటైర్ అయినా ఇంకేదో ఉద్యోగం చేస్తున్నారు ప్రైవేట్ కంపెనీలో. తన భర్త మరిదిగారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అత్తగారి ఆరోగ్యం బాగోదు. ఆమె ఆరోగ్యంగా ఉన్న రోజుల్లో ఇరగదీసి పనిచేయడంలో ఆవిడ మోకాలు అరిగిపోయింది. ఆవిడతో పాటు చక్రంలా తిరుగుతూ పనిచేసే కూతురు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. అలా ఆ ఇంట్లో పని చేయడం చిన్నతనంగా భావించే బద్ధకిష్టులైన ముగ్గురు మగాళ్ళు మిగిలారు. ఆ ఇంట్లో వారికి ముగ్గురు ప్రత్యక్ష దైవాలున్నాయి. వారు ఎర్నమ్మ, గౌరమ్మ, పోలేరమ్మ. వీరు గ్రామదేవతలు కాదు. ఆ ఇంట్లో పనిచేసే వంటావిడ, పనమ్మాయి, బట్టలు ఉతికే ఆవిడ. వాళ్ళు ఒక్కరోజు మానేసినా వారి జీవితాలు తలక్రిందులవుతాయి. అందుకే ఆ ముగ్గురితో కలిసి వారంతా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టుకుని నిరంతరం టచ్లో ఉంటారు. ఇదేం చోద్యం అనుకుంది. ఆ ముగ్గురు ప్రత్యక్ష దైవాలు వాళ్ళ వాళ్ళ పనిచేస్తారు తప్ప ఇంట్లో సామాన్లు సర్దడంలో ఎవరికీ ఏ పాత్ర లేదని, అది తన ఏకైక పాత్ర అని, దీన్ని అభినయించాల్సింది తనేనని ఆమెకు అర్థమైంది. ఉద్యోగం చేసే కోడలు మాకొద్దు అని వాళ్ళెందుకన్నారో ఆమెకు ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత అర్థమైంది. అయితే తన చదువు కొనసాగించడానికి మాత్రం వాళ్ళు అడ్డు చెప్పలేదు. ఆమె ప్రైవేట్ కాలేజీలో ఎంబీఏలో జాయిన్ అయింది. ఆ బిజినెస్ మేనేజ్మెంట్ కన్నా ఆ ఇంటి మేనేజ్మెంటు ఆమెకు కష్టం అనిపించింది. వంటమ్మాయి రాకపోతే కనీసం స్టవ్ ముట్టించి కాఫీ కాచుకోరు. సిగ్గు లేకుండా, సిగ్గు పడకుండా కాఫీ కూడా ఏ స్విగ్గీ నుంచో బిగ్గీ నుంచో తెప్పించుకుంటారు. అలాంటి ఘనులు ఆ ఇంటి మగవారు. పాపం అత్తగారు ఎక్కువ భాగం మంచం మీద లేదా చక్రాల కుర్చీలోనూ కూర్చుని తను ఇలా అయినందుకు కంట తడి పెట్టుకుంటూ ఉంటుంది. ఆఫీసు నుంచి ఇంటికి రాగానే ఆ ముగ్గురు పురుష పుంగవులు సెల్ ఫోన్లలో తలదూర్చి వాట్సాప్ ఇనియా గ్రూపుల్లో మునిగిపోతారు. ఆమె ఒకరోజు సీరియస్గా అంది, ఇలా వాట్సాప్ ఎక్కువగా చూస్తే వైరల్ వాట్సాప్ ఈమియా అనే జబ్బు వస్తోందిట అంది వాళ్ళని భయపెడదామని. వాళ్ళంతా ఒక్కసారి తలపైకెత్తి ఏ గ్రూపులో వచ్చింది ఆ మెసేజీ అంటూ మళ్ళీ తమ ప్రపంచంలో మునిగిపోయారు. అయితే ఆ ముగ్గురికి అభిరుచులలో మాత్రం తేడా ఉంది. భర్త వాట్సాప్లు ఫేస్బుక్లు చూసి తనకు నచ్చిన జోకులు, పంచులు, పొడుపు కథలు అందరి మీదకి విసురుతాడు. మామగారు వాట్సాప్లు చూసేది చిటికలో నయం చేసే చిట్కా వైద్యం కోసం. అందరూ పదాల అర్థం కోసం నిఘంటువులు వెతికితే ఆయన జలుబు, దగ్గు, కడుపుబ్బరం వంటి చిరు జబ్బుల ట్రీట్మెంట్ నిమిత్తం వాట్సాప్ మీద ఆధారపడతాడు.
ఇక మరిదిగారు మాత్రం తను ఎప్పటికైనా ఏ స్టెఫెన్ స్పిల్బర్గ్ అంతటి డైరెక్టర్ అవుతాడనే నమ్మకంతో సెల్ ఫోన్లోనే నిమిషం అర నిమిషం సినిమాలు తీస్తాడు. వాటికి లైకుల కోసం రకరకాల సమూహాలకు పంపుతాడు. అది ఆ ఇంట్లో మగవాళ్ల అభిరుచులు. ఆ ఇంట్లో వారికి మెల్లగా పనులు అలవాటు చేద్దామనుకుంది. ఒకరోజు తను గోరింటాకు పెట్టుకుంది. ఆ రోజు వంట మనిషి రాలేదు. స్టవ్ మీద కుక్కర్లో అన్నం ఉడకటం ముగిసింది. వెంటనే ఆమె కుక్కర్ ఆపేయండి అంది. ఆమె భర్తగారికి కుక్కర్ ఎలా ఆపాలి, అంత వేడిగా ఉన్న కుక్కర్ని అనుకున్నాడు. కుక్కర్ ఆపడం అంటే స్టవ్ ఆపాలనే కనీస పరిజ్ఞానం లేక అతను దిక్కులు చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి పొయ్యి మీద పాలు ఉంచి సిమ్లో పెట్టండి అంది మరిదిగారితో. అతగాడికి అర్థం కాక తన సెల్ ఫోన్లో సిమ్ చూస్తూ ఉండిపోయాడు. అది ఆ ఇంట్లో వాళ్ళ పనితీరు అనుకుంటూ నెత్తి నోరు బాదుకుంది ఆమె. ఆ రోజు సాయంత్రం తమ అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళు ఏదో మీటింగ్ ఉంది రమ్మని పిలిచారు. ఆఫీసు నుంచి ఇంటికొచ్చిన ఆ ముగ్గురు మగాళ్ళు తమ హోంవర్క్లో మునిగిపోయి ముక్తకంఠంతో ఆమెను వెళ్ళమన్నారు. ఇక ఆమెకు వెళ్ళక తప్పలేదు. వాళ్ళ అపార్ట్మెంట్ సెల్లార్లో ఉంది ఆ సమావేశ మందిరం. దాదాపు వంద మంది వచ్చారు. అసోసియేషన్ కార్యదర్శి చెప్పడం మొదలుపెట్టాడు. మిత్రులారా, రాబోయే గాంధీ జయంతి సందర్భంగా మన గృహ సముదాయంలోని రెండు వందల మందికి ఒక పోటీ. ఎవరి ఇంటినైతే పరిశుభ్రంగా ఉంచుకుంటారో ఆ గృహ యజమానికి ఒక ఉత్తమ బహుమతి. మన అపార్ట్మెంట్ దగ్గరలో ఉన్న హోటల్ ప్యారడైజ్ వారు స్పాన్సర్ చేస్తారు. ఆ కుటుంబానికి ఒకరోజు ఉచితంగా భోజనంతో పాటు మంచి బహుమానం ఉంటుంది అన్నారు. ఆ మాటలకు అంతా తమ పేర్లు ఇవ్వడానికి ముందుకు కదిలారు. ఆమె మాత్రం అలాగే కూర్చునిపోయింది. ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగిరింది అని తమ ఇల్లే బీభత్సం అనుకుంటే తాము తిరిగి దానిని అందమైన గృహం పోటీకి అందరిలో తలపడటమా అనుకుని మనసులో జాలిగా నవ్వుకుంది. అంతలో ఒక పెద్దావిడ నవ్వుతూ, తల్లి నువ్వు పేరిచ్చావు కొంపతీసి, ఆ పని చేయకమ్మా, మీ ఇంటి సంగతి తెలుసు, ఒక డస్ట్ బిన్ అంటే బాగుంటుంది అంది వ్యంగ్యంగా. ఆ మాటలతో చాలా కోపం వచ్చింది. అయినా దాన్ని అణుచుకుంటూ మౌనంగా ఊరుకుంది. ఆవిడ ఇంకా తన మాటలు కొనసాగిస్తూ, అయినా నువ్వేం చేయగలవు, మీ అత్తగారా మూలపడింది, ఆడపడుచు అమెరికాలో ఉంది, మీ ఇంట్లో మగాళ్ళకి ఒళ్ళొంగదు అంటూ మూడు వాక్యాల మినీ కవిత చదివింది. ఇక ఆగలేకపోయింది ఆమె. తమ ఇంటినే కాక ఇంటివారిని ఆమె అవమానం చేసినందుకు వేగంగా ఆ హాల్లో డయాస్ మీద ఉన్న సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి, మా పేరు రాసుకోండి, మా మామయ్య గారు సుబ్బరామయ్య గారు, ఇంటి నంబరు మూడు వందల పన్నెండు, మేము అందమైన గృహాల పోటీలో పాల్గొంటున్నాం అని చెప్పి అక్కడి నుంచి వేగంగా బయటకు వచ్చింది. కోపంగా ఇంట్లోకి అడుగుపెట్టిన ఆమె వంక ఆమె భర్త పరిశీలనగా చూసి ఏమైంది అన్నాడు.
మన ఇల్లు చెత్తకుండి అట, మనం అందమైన గృహం పోటీలో పాల్గొనడానికి తగమట అంది. ఎందుకు తగం? తలుచుకుంటే ఏమైనా చేయగలం, nothing is impossible in this world అన్నారు మామగారు. అవును, డాడీ చెప్పింది నిజం అంటూ ఆయన పుత్రులిద్దరూ వంతపడారు. ఆ మాటల కోసమే ఎదురు చూస్తున్న ఆమె చచ్చింది గొర్రె అని మనసులో అనుకుని, ఇప్పుడు అందరికీ ఒక మంచి కాఫీ ఇస్తాను, మనం ఇక మన గృహానికి ఉత్తమ బహుమతి రావడానికి మార్గాలు అన్వేషించుదాం అంటూ వంటగదిలోకి వెళ్ళింది. కాఫీ కలుపుతూ ఆలోచనలో పడింది. వీళ్ళందరినీ దారిలో పెట్టాలంటే ఎలా? అందరూ పరమబద్ధకస్తులు, తన భర్తతో సహా. కాఫీ తయారై కప్పుల్లోకి వంచేసరికి ఆమె మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంది. ముల్లుని ముల్లుతోనే కోయాలి, వజ్రాన్ని వజ్రంతోనే ఛేదించాలి అనుకుంటూ కాఫీ కప్పులతో డ్రాయింగ్ రూములోకి వచ్చింది. అందరికీ కాఫీలు అందిస్తూ చెప్పింది, మీరు నిరంతరం వాట్సాప్ సమూహాల్లో, ఫేస్బుక్ల్లో, ఇన్స్టాగ్రాముల్లో ఇలా సోషల్ మీడియాల్లో ఉంటారు కదా, మన ఇంటిని సంస్కరించుకోవడం ఎలా, ఎక్కువ శ్రమ లేకుండా మన ఇంటిని కళాత్మకంగా ఎలా తీర్చిదిద్దుకోవాలి, వీటి గురించి మీకు ఎదురైన సమాచారం నాకు ఇవ్వండి, ఆ తర్వాత నేను చూసుకుంటాను అంది ఉత్సాహంగా. సూపర్, బాగుంది ఈ ఐడియా అనుకుంటూ ముగ్గురు తమ సెల్ ఫోన్లలోకి తలదూర్చారు. అరగంట తర్వాత మామగారు యూరేకా అంటూ అరిచారు. అంతా ఉలిక్కిపడ్డారు. ఇప్పుడే వాట్సాప్లో చూశాను, ఐఎస్ఓ అనే సంస్థ రూపొందించిన అంశాలతో మనం ఇంటిని చక్కదిద్దుకోవచ్చు అన్నాడు. అంటే? ఆమె ఆశ్చర్యంగా ఆయన వంక చూస్తూ అడిగింది. ఐఎస్ఓ అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆర్గనైజేషన్. వారు ఐదు అంశాలు రూపొందించారు. ప్రతి పని ఒక పద్ధతిలో చేయడం వలన ప్రమాదాలు నివారించవచ్చు. ఉదాహరణకి ఉదయం ఆఫీసుకు వెళ్లే ముందు మనం కావలసిన వాటిని ముందే సర్దుకుంటే ఆఫీసుకి ఆలస్యంగా వెళ్లడం నివారించవచ్చు. లేదా ఆ హైరాణాలో వేగంగా వాహనాలు నడుపుతాం, ప్రమాదాలు జరగవచ్చు. అలాగే వంటింట్లో ఉండవలసిన సామాన్లు ఆయా స్థానాల్లో ఉంచితే మంచిది. వేడి గిన్నెల్ని తీయడానికి ఉపయోగించే పట్టకారు అందుబాటులో ఉంచితే మనం చేతులతో వాటిని ముట్టుకుని గాయాలు కాకుండా అరికట్టుకోవచ్చు. వీటిని ఐఎస్ఓ వారు ఒక ఫార్ములాగా తయారు చేశారు అంటూ ఆయన సెల్ ఫోన్లోకి తొంగి చూసేంతలో ఆయన చెప్పకుండానే ఆమె చెప్పడం ప్రారంభించింది. ఐఎస్ఓలోని ఐదు అంశాలు: ఒకటి, సార్టింగ్ అంటే అవసరమైన వాటిని తీసివేయడం. రెండు, సెట్టింగ్, సామానులు క్రమ పద్ధతిలో సర్దుకోవటం. మూడు, క్లీనింగ్, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటం. నాలుగు, స్టాండర్డైజేషన్ అంటే చేసే పనులు ప్రామాణికంగా నాణ్యతతో చేయడం. ఐదు, డిసిప్లిన్ అంటే క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా పనిచేయటం. ఆమె ఆ మాటలు చెప్పగానే మామగారు ఆమె వంక ఆశ్చర్యంగా చూసి, నీకెలా తెలుసుమా ఇవి అన్నాడు. ఆ మాటలకు ఆమె తలంచుకుంది. మామగారు సుబ్బరామయ్య తన సెల్ ఫోన్లోని ఆ పోస్టింగ్ కేసి దృష్టి సారించారు. అమ్మ కోడలి పిల్ల, ఈ పోస్టింగ్ నువ్వే పంపావు, అదిగో నీ పేరు మీద వచ్చింది, తెలివైందానివే అన్నాడు కోడల వంక నవ్వుతూ చూసి. ఆయన నవ్వుతో అందరూ శృతి కలిపారు. రెండు రోజుల తర్వాత ఒక ఆదివారం ఉదయం సుబ్బరామయ్య గారి కుటుంబం అంతా పలహారాలు తినడం పూర్తి చేసింది. ఆమె భర్త ఆమె వంక చూసి, ఒక తమాషా ప్రశ్న, దానికి నువ్వు సరదా సమాధానం చెబితే నువ్వు ఏం చెబితే చేస్తా అన్నాడు. అలాగే అడగండి అందామె నవ్వుతూ. ఆషాఢమాసంలో ఆడవారు వేసుకునేది చేసుకునేది ఏమిటి అన్నాడు. ఆమె వెంటనే, ఆషాఢమాసంలో ఆడవారు వేసుకునేది నగలు, చేసుకునేది శనగలు అంది. సూపర్, బాగా చెప్పావు. నువ్వేం చెబుతావో తెలుసు. మన ఇంట్లో పనికిరాని సామాన్లు తీసేయాలి, వాటిని పనికొచ్చే వారికి అందజేయాలి, అంతే కదా అన్నాడు. అంతే అందామె నవ్వుతూ. అంతేలే, పెళ్ళైనంతవరకే మొగుడు, ఆ తర్వాత అతడవుతాడు మూగవాడు అన్నాడు పంచి విసిరిన ఆమె భర్త. ఆ మాటలకు ఆమె నవ్వుతూ భర్త వంక చూసింది. అలా ఆ ఇంట్లో నవ్వులతోనే స్వచ్ఛ భారత ఉద్యమం మొదలైంది. సుబ్బరామయ్య గారి ఇల్లు శుభ్రం రామయ్య గారి ఇల్లు కాబోయేందుకు అందరూ నడుం కట్టారు. రెండు నెలల తర్వాత అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజున ఆ అపార్ట్మెంట్ అసోసియేషన్ హాల్లో ఉత్తమ గృహంగా నిలిచిన వారికి బహుమతి ప్రదానం మొదలైంది. అసోసియేషన్ కార్యదర్శి ఫలితాలు ప్రకటిస్తూ, ఉత్తమ గృహంగా ఎంపికైన ఆ గృహం యజమాని సుబ్బరామయ్య గారు ఎలియాస్ శుభ్రం రామయ్య గారిని నేను వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాను అన్నాడు. సుబ్బరామయ్య గారి కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది. ఆయన బహుమతి అందుకుంటూ, దీనికి మా కోడలు చేసిన కృషి అంటూ కోడల గురించి అందరికీ ఘనంగా చెప్పాడు. ఆ సభలోని వారంతా ఆమె వంక అభిమానపూర్వకంగా చూశారు. ఆమె పేరు ఆ నగరమంతా పాకింది. ఇప్పుడు ఆమెను అంతా పెళ్లిళ్లకు పిలుస్తున్నారు. కారణం, ఆకాశంలో అరుంధతి కనబడకపోయినా ఈ నేల మీద నక్షత్రం కొత్త జంటలకు చూపించవచ్చును. ఇంతకీ ఆమె పేరేమిటో తెలుసా? అరుంధతి. ఇది ఆకాశం నుండి నేలకు దిగిన అరుంధతి కథ, నట్టింట్లో నక్షత్రం కథ.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఇంతవరకు మీరు నట్టింట్లో నక్షత్రం కథ విన్నారు. రచన శ్రీ ఎం సుగుణరావు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.